హాయ్ అండి, మీరు చూస్తున్నారు Prasanthi Kitchen And Plants అండి. ఈరోజు ఒక మంచి వీడియో చూద్దామండి. ఇది మన ఇంట్లో వాష్ బేసిన్ ఉంటుంది కదండి, ఇదిగోండి ఇంట్లోనండి, హౌస్లోనే. ఇది ఇంట్లో మరి ఇల్లు ఇల్లు ఉంటుంది కాబట్టి ఇంట్లో ఉండాలి ఉన్న వాష్ బేసిన్ గురించి నేను చూపిస్తున్నాను. ఏదైనాండి వాష్ బేసిన్ మనం వాడుకునేదండి. ఈ వాష్ బేసిన్ గురించి ఒక చిన్న చిట్కాలాగా మీకు మంచి మంచి ప్రతి ఒక్కరికి ఉపయోగపడేది అయితే నేను ఈరోజు చూపించాలనుకుంటున్నానండి. ఇదిగో ఏంటో ఇక్కడ ధూపం వేసాను, ధూప్ స్టిక్ చూపిస్తున్నాను ఏంటని అనుకోవద్దు. దీనివల్ల అసలు ఇది చూడండి ఎంత మురికిగా ఉందో చూసారా, చాలా మురికిగా. ఇదిగో ఇదంతా కూడా మనం హ్యాండ్ వాష్ చేసినప్పుడు ఇదంతా కూడా పడుతుందండి బాగా. దీన్ని ఇది మనం ఈ ధూప్ స్టిక్స్ వాడుకుంటాం కదా ఇంట్లో మంచి స్మెల్ రావాలని చెప్పేసి. ఈ ధూప్ స్టిక్ ఇలాగా ఇదంతా అయిపోయిన తర్వాత ఇదిగోండి ఇలాగా బూడిద ఉంటుంది కదా, ధూప్ స్టిక్ బూడిద అన్నమాట. మీకు చూపించడం కోసం దీంట్లో చూపిస్తున్నానండి. ఇదిగోండి ఇలాగా, ఇదిగోండి ఇలాగ వేసేసేసి చక్కగా, అసలు నిజంగా చాలా ఇంకేమీ అవసరం లేదండి. ఎంత చక్కగా పనిచేస్తుందంటే అంత చక్కగా పనిచేస్తుంది ఇది. ఇదిగోండి నా దగ్గర ఇంకొంచెం గ్లాసులో ఉంది, గ్లాసులో కూడా వేస్తాను నేను. సాంబ్రా కడ్డీలు కానీ అది వెలిగిస్తానన్నమాట. ఇదిగోండి ఈ బూడిద అన్నమాట. ఈ ధూప్ స్టిక్స్ వేసే ఈ బూడిదని, సాంబ్రా కడ్డీ బూడిద కానీ ఇలా చక్కగా ఇలా చల్లేసేసి కొంచెమైనా సరిపోతుందండి. నా దగ్గర ఉంది కాబట్టి నేను అంతగా ఎక్కువగా చూపిస్తున్నాను. ఇలాగ వేసేసి చక్కగా దీంట్లో రైస్ కూడా వస్తున్నాయి, పుల్లలు నిలబడటం కోసమని రైస్ వేసాను. ఓకే, దీన్ని పక్కన పెట్టేద్దాం ఈ గ్లాస్ని. ఇప్పుడు దీన్నండి కొంచెం మనం ఇదిగోండి వాటర్ ఉంది కదా, కొంచెం వాటర్ తీసుకోండి ఫస్ట్, సరిపోతుంది. ఈ వాటర్ వస్తుంది కదా, దీన్ని ఇలా క్లీన్ చేసేసేయండి. ఇందా చూసారు కదా ఎలాగుందో, ఇప్పుడు చూద్దామండి. క్లీన్ చేసిన తర్వాత చూద్దాము. చక్కగా ఒక చిన్న స్పాంజి తీసుకొని మన అంట్లు కడిగే పీస్ ఉంటుంది కదా, స్క్రబ్బర్ తీసుకొని ఒకటి, ఎంత గార పట్టినా కానీ సరిపోతుందండి ఇది. ఎంత గారన్న పట్టండి, ఎక్కువ మనం డైలీ కడగం కదా, ఇది పది రోజులకు ఒకసారి, ఇరవై రోజులకు ఒకసారి, లేదా నెల రోజులకైనా కానీ. కాబట్టి ఇదిగోండి ఇదంతా కూడా అండి చక్కగా మనకు మెయిన్ ఈ ఇది ఈ పింగాణి అన్నమాట. ఈ పింగాణి చక్కగా వైట్గా రావాలి. ఇంక ఈ ధూప్ స్టిక్ని తీసేద్దాం, మీకు చూపించడం కోసం ఇది పక్కన పెట్టాను నేను. దీంట్లో పెట్టేద్దాం దీన్ని ఒక పక్కన. చూసారా, ఇంక ఇంతేనండి. చక్కగా ఇలా క్లీన్ చేసేసేసి దీన్ని ఇక క్లీన్ చేసేద్దాము. చాలా తెల్లగా వస్తుందండి. నేను ఇది ప్రయోగం అనే చెప్పుకోవాలి. చూద్దాము ఏంటంటే మరి ఎన్ని మందులు వేసినా కానీ అంత వైట్ అనిపించలేదు నాకు, అందుకని చెప్పేసి చూద్దామని చెప్పేసి దీన్ని ఇలాగా ఒకసారి కడిగి చూస్తే చూడండి ఎంత చక్కగా వచ్చేసిద్ది, అద్భుతంలాగా అనిపించిద్దండి నిజంగా. ఎంత తెల్లగా వచ్చేసిద్దండి. సరే ఎంత చక్కగా వచ్చిందో. సోప్స్ ఎన్ని వేసినా కానీ రాలేదండి, కానీ ఈ బూడిద నిజంగా భలే చిట్కాలాగా పనిచేసిందండి నాకైతే. అంత కడిగే చూపిస్తాను మీకు. చూసారండి, చక్కగా నీట్గా వచ్చేసింది. ఇదిగోండి, ఎక్కడ మరకలు లేవండి, ఇక ఎక్కడ కూడా మరకలు కనిపించవండి, ఇక అంత నీట్గా వచ్చిందన్నమాట. చూసారు కదా, రూపాయి ఖర్చు లేకుండా ఎటువంటి సబ్బులు సరుపులు ఇంకేమి అవసరం లేకుండా మనకి మనం ప్రతిరోజు మరి ఇంట్లో ధూపం వేసుకుని ఈ ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా, నేనైతే వాడుతానండి ఎక్కువగా ఇవి. మరి సువాసనగా ఉండటం కోసం సా సాంబ్రాణి కడ్డీలు కానీ ఇవి డైలీ వాడతాను. ఎందుకంటే మనం ఎంత శుభ్రం చేసినా ఇల్లు కంపు కొట్టిపోతూ ఉంటుందన్నమాట. కాబట్టి నేను ఇవి యూజ్ చేస్తాను ఎక్కువగా. తర్వాత మనం వీటిల్ని ఈ బూడిద చాలండి మనకి ఈ వాష్ బేస్ శుభ్రం చేసుకోవడానికి. చూశారు కదా, తెల్లగా వచ్చేసింది. ఎందుకంటే తప్పకుండా ఈ చిట్కా మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి నేను. తప్పకుండా మీరు కూడా మీ వాష్ బేస్ అండి, ఇంట్లో ఉన్న వాష్ బేస్ రెండు మూడు ఉంటాయి ఒక్కొక్కరు కొంతమందికి. మరి అదే రీతి మనం షింక్ ఉంటుంది కదా, అంట్లు కడుగుతాం కదా, అక్కడ కూడా సేమ్ ఇలాగా యూజ్ చేసుకోవచ్చండి. దీన్ని కడగటం వల్ల బ్యాడ్ స్మెల్ కానీ ఏది రాదు, మంచి స్మెల్ వస్తుంది. అదే రీతికి ఇలాగ చక్కగా మనకు నీట్గా తెల్లగా వచ్చేస్తుంది అన్నమాట. శుభ్రంగా మన షింక్ అనేది చక్కగా వాష్ బేస్, ఈ వాష్ బేస్ కానీ ఆ షింక్ కానీ చక్కగా చాలా తెల్లగా వచ్చేస్తుంది అన్నమాట. మురికి ఏం లేకుండా దానికి అంటిన మురికంతా కూడా చక్కగా నీట్గా పోతుందన్నమాట. కాబట్టి ఈ చిట్కా, ఈ యొక్క వీడియో తప్పకుండా ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నానండి. ఉపయోగపడుతుంది, ఎందుకంటే వాష్ బేస్ లేని ఇల్లు ఉండదు, షింక్ లేని ఇల్లు ఉండదు కదా. ఇంట్లో అయినా ఆఫీసులో అయినా ఎక్కడైనా కానీ ఇలా ఈ చిన్న చిట్కాని మీరు ఉపయోగించుకున్నారంటే ఈ బూడిదని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగపడుతుంది. మన ఛానల్ని, ఈ మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి చివరిగా బెల్ సింబల్ నొక్కండి. Thank you.